Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మేము తెలుగు మీడియం చదువుకున్నాం, ఇంగ్లీష్ ఏమాత్రం తెలీదు, బిగినర్ లెవెల్ నుంచి కూడా స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలనుకుంటున్నాం. ఏదైనా తెలుగు ద్వారా సులభంగా టీచ్ చేసే సోర్స్ ఉంటే బాగుండు అని చూసే ప్రతి ఒక్కరి కోసం ఒక సిరీస్ రన్ చేస్తున్నాం. ఈ సిరీస్లో ఆల్రెడీ ఇది Day 3. ఇప్పటికే మనం 2 డేస్ క్లాసెస్ అప్లోడ్ చేయడం జరిగింది, Day 1 and Day 2. ఒకవేళ మీరు ఆ క్లాసెస్ చూడనట్టయితే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లేదా ఫస్ట్ కామెంట్లో నేను పిన్ చేసి పెడతాను. ఒక్కసారి ఆ లింక్స్ ద్వారా వెళ్ళి మీరు ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే ఆ 2 డేస్ సంబంధించిన నోట్స్, క్లాస్ నోట్స్ కానీ వొకాబులరీ ప్రాక్టీస్ చేయడానికి కావాల్సిన చాలా పదాలు కూడా నేను మీకు ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్సర్సైజెస్ కూడా నేను మీకు ఇవ్వడం జరిగింది. ఓకే, ఒకవేళ ఎవరైనా కూడా వీడియోస్ చూడకపోతే ఈ వీడియో క్రింద లింక్స్ ఇస్తాను, చూడండి, తప్పకుండా చూడండి. ఓకే, అలాగే ఈరోజు మన క్లాస్లో ఏం నేర్చుకోబోతున్నాం అంటే ఎవరినైనా కూడా ప్రశ్నించడం ఎలా. ఓకే, ప్రశ్నించడం ఎలా. మన ఫస్ట్ సెకండ్ క్లాసెస్లో మనం ఎక్కడున్నాం, ఎలా ఉన్నాం అనేది చెప్పడం కోసం I am, he is, she is, you are, we are ఇలాంటి ప్రజెంట్ Helping Verbs మనం నేర్చుకున్నాం. ఓకే, స్టేట్ ఆఫ్ బీయింగ్ చెప్పి ప్రజెంట్ Helping Verbs నేర్చుకున్నాం మనం కదా. సో మరి అవే Helping Verbs యూజ్ చేసి ఈరోజు మనం ఈ సెషన్లో ఏం నేర్చుకోబోతున్నాం అంటే ప్రశ్నించడం ఎలా, ఓకే, అనేది నేర్చుకోబోతున్నాం. చూద్దాం. చూడండి, గత 2 క్లాసుల్లో మనం సమాధానం చెప్పడం, స్టేట్మెంట్స్ నేర్చుకున్నాం. స్టేట్మెంట్స్ ఎలా చెప్పాలో నేర్చుకున్నాం మనం గత 2 క్లాసెస్లో. స్టేట్మెంట్స్ అంటే ఏంటి? Okay, I am happy, I am happy అనేది it's a statement అంతే కదా. అంటే నేను సంతోషంగా ఉన్నానని ఒక స్టేట్మెంట్ చెప్తున్నాను నేను, అర్థమైందా? He is rich, అతను ధనవంతుడు. ఓకే, she is poor, ఆమె పేదామె. ఓకే, సో ఇలా ఆమె పేదది, అతను ధనవంతుడు, ఇలా స్టేట్మెంట్స్ మేక్ చేయడం మనం నేర్చుకున్నాం Am is ఆర్లు యూజ్ చేసి. ఓకే, అయితే ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే ఇవే Am is ఆర్స్తో అతను ధనవంతుడా, ఆమె పేదదా, ఓకే, నువ్వు సంతోషంగా ఉన్నావా, ఇలా ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయడం ఎలా. ఓకే, మీరు డాక్టరా, ఇలా ఎవరినైనా కూడా ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయడం అనేది నేర్చుకోబోతున్నాం. ఇలా క్వశ్చన్ చేయాలనుకున్నప్పుడు చాలా చాలా సింపుల్ అనమాట. మనం ఇంతకుముందు స్టేట్మెంట్స్లో నేర్చుకున్న ఆ స్టేట్మెంట్స్లో ప్లేస్ చేసిన Am is ఆర్లోనే చూసారా, ఈ Am is ఆర్లను తీసుకొచ్చి సబ్జెక్ట్కి ముందు ప్లేస్ చేస్తే సరిపోతుంది అనమాట. సబ్జెక్ట్ అంటే ఏంటి? ఐ అనేది ఒక సబ్జెక్ట్, you అనేది ఒక సబ్జెక్ట్. వీటికి ముందు ఈ Am is ఆర్స్ని తీసుకొచ్చి, అంటే ప్రజెంట్ స్టేట్ ఆఫ్ బీయింగ్ చెప్పడానికి ఉన్న హెల్పింగ్ వర్బ్స్ని ముందుకు తీసుకొస్తే ఆటోమేటిక్గా క్వశ్చన్స్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? ఒక్కసారి మనం క్లియర్గా చూడబోతున్నాం ఇక్కడ. ఓకే, ముందు చూడండి, you are happy. You are happy అంటే నువ్వు సంతోషంగా ఉన్నావు అనేది స్టేట్మెంట్, ఆన్సర్ అది just normal answer, you are happy. Okay, అదే మనం నువ్వు హ్యాపీగా ఉన్నావా అని క్వశ్చన్ చేయాలనుకోండి, చాలా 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 సింపుల్ అనమాట.
చూడండి, ఈ ఆర్నేమో ఓకే, వెనకున్న ఆర్నేమో ముందుకు తీసుకురండి, ఈ ముందున్న యూనేమో తర్వాత తీసుకెళ్ళండి. అర్థమైందా? ఆర్నేమో ముందు తీసుకొచ్చాం, యూనేమో తర్వాత తీసుకెళ్ళాం, ఫ్లిప్ చేసాం, రెండింటిని ఫ్లిప్ చేసాం. ఓకే, ఎప్పుడైతే ఇలా ఫ్లిప్ చేసామో ఆటోమేటిక్గా ఇది ఒక క్వశ్చన్ అయిపోతుంది అనమాట. Okay, are you happy, are you happy, అర్థమైందా? ఆటోమేటిక్గా ఇది ఒక ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటారు. ఓకే, ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటారు, అంటే క్వశ్చన్ అయిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. Okay, are you happy, you are happy అంటే నువ్వు హ్యాపీగా ఉన్నావు స్టేట్మెంట్ ఇది. ఇక్కడ you ఆర్ని are యూగా మార్చామనుకోండి, నువ్వు హ్యాపీగా ఉన్నావా అని అర్థం వచ్చేస్తుంది అనమాట. ఓకే, మీ అందరికీ అర్థమైంది క్లియర్గా అనుకుంటాను నేను. ఓకే, అలాగే చూడండి, he is busy అనేది ఒక స్టేట్మెంట్. ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నాం ఇక్కడ? హీనేమో ఇక్కడ తీసుకొస్తున్నాం, ఈజ్నేమో ముందుకు తీసుకొస్తున్నాం. ఈ రెండింటిని ఇలా ఫ్లిప్ చేసినట్టయితే ఆటోమేటిక్గా is he busy, is he busy అంటే అతను బిజీగా ఉన్నాడా, is he busy అంటే అతను బిజీగా ఉన్నాడా, he is busy అంటే అతను బిజీగా ఉన్నాడు, is he busy అంటే అతను బిజీగా ఉన్నాడా ఉన్నాడా అని మనం అడుగుతున్నాం. మీకు అర్థమైందా? అంతే, చాలా చాలా సింపుల్. ఓకే, సో ఇది ఫార్ములా అనమాట. ఏంటి? Am is are plus subject plus object. Okay, am is are తర్వాత సబ్జెక్ట్ వస్తుంది అనమాట. ఓకే, చూడండి నెక్స్ట్ ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, చూడండి, are you, are you అంటే నువ్వు ఉన్నావా, నువ్వు ఉన్నావా అని అర్థం వస్తుంది. Are you ready, నువ్వు సిద్ధంగా ఉన్నావా. Are you ready అంటే అర్థం ఏంటి? నువ్వు సిద్ధంగా ఉన్నావా. ఓకే, are you hungry, నువ్వు ఆకలిగా ఉన్నావా. You are hungry అంటే నువ్వు ఆకలిగా ఉన్నావని. Are you hungry అంటే నువ్వు ఆకలిగా ఉన్నావా, నువ్వు ఆకలిగా ఉన్నావా. ఓకే, are you angry, నువ్వు కోపంగా ఉన్నావా. ఓకే, are you student, నువ్వు విద్యార్థివా. Are you busy, నువ్వు బిజీగా ఉన్నావా. Are you tired, నువ్వు టైర్డ్గా ఉన్నావా. Are you sure, నువ్వు ఖచ్చితంగా ఉన్నావా. ఓకే, are you happy, నువ్వు సంతోషంగా ఉన్నావా. ఇలా ఎవరినైనా కూడా నువ్వు సంతోషంగా ఉన్నావా, నువ్వు బాధగా ఉన్నావా, నువ్వు ఎలా ఉన్నావా అనేది క్వశ్చన్ చేయడం కోసం ఈ విధంగా మనం are you అనేది యూజ్ చేసి దాని తర్వాత ఆ వర్డ్ని ప్లేస్ చేస్తాం అనమాట. మనం Day 1లో చూసారా, చాలా పదాలు నేర్చుకున్నాం, చాలా పదాలు నేర్చుకున్నాం. ఆ పదాలన్నింటినీ కూడా are you తర్వాత ప్లేస్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా నువ్వు అలా ఉన్నావా అని క్వశ్చన్ వేయచ్చు అనమాట. అర్థమైంది, బిజీగా ఉన్నావా. సో ఇలా నెక్స్ట్ చూడండి, is he, is she, is it అనే ఈ త్రీ థింగ్స్ మనకి చూస్తున్నాం మనం ఇక్కడ. Okay, is he at home, is he at home. At home అంటే ఇంటి దగ్గర, ఇంటి వద్ద అని అర్థం వస్తుంది. Is he at home అంటే అతను ఇంటి దగ్గర ఉన్నాడా, అతని ఇంటి దగ్గర ఉన్నాడా. Okay, is it good, is it good, ఇది బాగుందా, అది బాగుందా, లేదా ఇది బాగుందా, is it good. Okay, is he okay, అతను ఓకేనా, అతను ఓకేనా, అతను బాగున్నాడా, అతను బాగానే ఉన్నాడా. Is she your sister అంటే ఆమె నీ సిస్టరా. Is it true, is it true, ఇది నిజమేనా, నిజమేనా. Is it raining, వర్షం పడుతుందా. రైనింగ్ అంటే వర్షం పడుతుంది అని అర్థం వస్తుంది అనమాట. It's raining, it is raining అంటే వర్షం పడుతుంది అని, is it raining అంటే వర్షం పడుతుందా అని మనం చెప్పొచ్చు అనమాట. అర్థమైందా మీకు? సో ఈ విధంగా మనం ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేస్తూ ఉంటాం. ఓకే, ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేస్తూ ఉంటాం. అలా క్వశ్చన్ చేయడానికి కావాల్సిన స్ట్రక్చర్ ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. Are you, is she, is he, okay, are they, ఇలా మనం క్వశ్చన్ చేయొచ్చు అనమాట. ఓకే, అలాగే చూడండి ఇక్కడ వర్క్షీట్ కూడా ఇచ్చాను నేను. ఈ వర్క్షీట్లో మీరు చక్కగా టైప్ చేయొచ్చు అనమాట. ఓకేనా? You are late అనేది ఉంది. ఓకే, దీన్ని క్వశ్చన్గా మీరు మార్చాలి. Okay, he is a doctor అని ఉంది, దీన్ని క్వశ్చన్గా మీరు మార్చాలి. అలా జస్ట్ మీరు ట్రై చేయండి. అలాగే మీరు Day 1లో అలాగే Day 2లో నేర్చుకున్న వర్డ్స్ కూడా యూజ్ చేసి వాటిని కూడా మీరు క్వశ్చన్గా కన్వర్ట్ చేయండి. ఓకే, is he smart, అతను తెలివైనవాడా. ఓకే, is she rich, ఆమె ధనవంతురాలా. ఓకే, are you sleeping, నువ్వు నిద్రపోతున్నావా. Are they sleeping, వాళ్ళు నిద్రపోతున్నారా. Okay, is mom in the kitchen, mom కిచెన్లో ఉందా. ఓకే, సో అర్థమైందా మీకు? సో ఈ విధంగా మీరు చక్కగా ఇక్కడున్న మొత్తం Day 1 Day 2లో నేర్చుకున్న వర్డ్స్ అన్నీ యూజ్ చేయండి. చక్కగా మీరు వీటిని క్వశ్చన్స్గా కన్వర్ట్ చేయండి. అర్థమైందా? Are you sure, నువ్వు ఖచ్చితంగా ఉన్నావా. ఓకే, are they kind, వాళ్ళు దయగలవారా. ఓకే, are you lucky, నువ్వు అదృష్టవంతుడివా. ఓకే, సో ఈ విధంగా మీరు చాలా పదాలు ఇచ్చాను ఇక్కడ, 100+ వర్డ్స్ ఉంటాయి. ఈ వర్డ్స్ అన్నీ యూజ్ చేసి చక్కగా మీరు క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో క్రింద కామెంట్స్లో మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే దాంట్లో ఏమైనా కరెక్షన్స్ ఉన్నా కూడా నేను కరెక్షన్స్ చేసి మీకు రిప్లైస్ ఇవ్వగలుగుతాను. ఓకేనా? సో అలా మనం ఈ రోజుకి చాలా విషయాలు మనం నేర్చుకున్నాం ఈ సిరీస్లో. ఈ సిరీస్ మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఫాలో అవ్వండి. అలాగే మీరు ఇంగ్లీష్, హిందీ, తమిళ్, కన్నడ ఈ లాంగ్వేజెస్ నేర్చుకోవాలి. ఈ లాంగ్వేజెస్ రాక మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు మీ జాబ్స్లో కానీ బిజినెసెస్లో కానీ అనుకున్నట్టయితే మీరు మన ఇన్స్టిట్యూట్లో అందుబాటులో ఉన్న ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. మీరు ఎక్కడికి రానవసరం లేదు, మీ ఇంటి దగ్గర నుండే మీ ఫోన్ ద్వారా, మీ ల్యాప్టాప్ ద్వారా క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. మేము ప్రతిరోజు ఒక 1 అవర్ మీ క్లాస్ తీసుకుంటాం, అలాగే మీతో ప్రాక్టీస్ చేయిస్తాం, డైరెక్ట్గా మీతో మాట్లాడుతూ ఉంటాం, మీతో మాట్లాడిస్తూ ఉంటాం, మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ ఉంటాం. చాలా మంచి ఆపర్చునిటీ అనమాట ఆన్లైన్ క్లాసెస్ అనేది. సో అలా ఆన్లైన్ క్లాసెస్ ద్వారా ఒక కొత్త లాంగ్వేజ్ మీరు నేర్చుకోవాలనుకున్నట్టయితే ఈ లాంగ్వేజెస్లో ఏ లాంగ్వేజ్ అయినా కూడా మీరు పైన నెంబర్స్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఎవ్రీ మంత్ బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ మంత్ స్టార్ట్ అవబోతున్న బ్యాచెస్కి అడ్మిషన్స్ అవుతున్నాయి. సో వెంటనే మీ సీట్ అలాట్ చేసుకోండి. ఈ లాంగ్వేజెస్ టీచ్ చేయడంలో మాకు ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.